క్రమశిక్షణ నేర్పించే గ్రహంగా శనిని భావిస్తుంటారు. ప్రస్తుతం శని సంచారం జన్మరాశి కుంభంలో కొనసాగుతోంది. అయితే ఈ క్రమంలో నాలుగు రాసుల వారికి అత్యంత ప్రయోజనకరమైన సమయంగా ఉంది. ఆ రాసులేమిటో ఇప్పుడు చూద్దాం. శనిదేవుడి అనుగ్రహం లభించే రాసుల్లో మొదటిది మేషరాశి. శని తన స్వంత రాశి కుంభంలో సంచరించడం మేషరాశి వారికి మంచి కాలాన్ని తెచ్చిపెడుతోంది. ఎందుకంటే శని కార్యాధిపతిగా వ్యవహరిస్తూ లాభగృహంలో ఉన్నారు. ఈ సమయంలో ఉద్యోగంలో ప్రమోషన్ పొందే అవకాశంతో పాటు కోరికలు నెరవేరుతాయి. అనుకున్న పనులు వేగంగా పూర్తవుతాయి. చాలా కాలంగా పెండింగ్లో నిలిచిపోయిన పనులు పరిష్కారానికి వస్తాయి. గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను అందిస్తాయి. అలాగే నిరుద్యోగంతో ఇబ్బంది పడుతున్న మేషరాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు ఈ కాలంలో లభించనున్నాయి. రెండవది వృషభ రాశి. వృషభం వారికి శనిగ్రహం శుభప్రదమైనది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అనుకున్న పనులు పూర్తి చేసుకోవటంలో శని దోహదపడుతుంది. పైగా శని ఈ రాశి వారికి ఆకస్మిక ధన బలాన్ని, ఆస్తి పెరుగుదలను కూడా అనుగ్రహిస్తారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు తలుపు తడతాయి. శని గోచారం వల్ల అన్ని రంగాల్లో ఉన్న ఈ రాశివారు విజయాన్ని పొందనున్నారు. మూడవది మిథున రాశి. శని ప్రస్తుత సంచారంతో మిథున రాశి వారికి శుభ ఫలితాలు చేకూరుతాయి. ఈ సమయంలో మీ అదృష్టం రెట్టింపవుతుంది. కోరికలు నెరవేర్చుకోగలుగుతారు. ఈ సమయంలో మీరు ప్రయాణాలు, ముఖ్యంగా ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న విద్యార్థులకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. వారి విదేశీ ప్రయత్నాలు విజయం పొందుతాయి. నాల్గవది తులారాశి. శని సంచారం కారణంగా తులారాశి వారికి శుభ ఫలితాలు కలుగుతున్నాయి. శని మీ ట్రాన్సిట్ చార్టులో కేంద్ర త్రికోణ రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. అదే సమయంలో ఆనందం, వనరులకు అధిపతిగా ఐదవ ఇంట్లో ఉన్నారు. మీరు ఆస్తిని లేదా వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. మీ సంపదను పెంచుకోవచ్చు. తులరాశి వారు కూడా ఆకస్మిక ధన లాభాలను పొందవచ్చు. శని ప్రభావంతో స్థానికంగా గౌరవం, ప్రతిష్టలు లభిస్తాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.